ముందుగా మనము ఒక త్రీ డాట్స్ స్ట్రేట్గా పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా త్రీ డాట్స్ రౌండ్గా సర్కిల్లో వచ్చేలాగా మళ్ళీ త్రీ డాట్స్, పై వైపు త్రీ, కింది వైపు త్రీ డాట్స్ పెట్టుకోవాలి మనం. ఆ తర్వాత మళ్ళీ three, right side three, left side three, ఆ డాట్కి స్ట్రేట్గా పెట్టుకోవాలి. అలాగే రౌండ్గా డాట్స్ పెట్టుకున్నాం కదా, ప్రతి డాట్కి స్ట్రేట్గా త్రీ డాట్స్ చొప్పున అన్ని డాట్స్కి పెట్టుకోవాలండి, అన్ని వైపులా. ఇలా రావాలండి. డాట్స్ అన్ని పెట్టుకున్న తర్వాత మనకి డాట్ షేప్ అనేది ఈ విధంగా రావాలి. మనకి ఒక స్టెప్ కంప్లీట్ అయినట్టు. ఇప్పుడు నెక్స్ట్ ఫస్ట్ డాట్ ఉంది కదా, చూడండి క్లియర్గా, దాన్ని మనం పైనుండి సెకండ్ డాట్కి కలపాలి. ఇక్కడున్న సెకండ్ కింది వైపు నుండి సెకండ్ డాట్ని పైనున్న ఫస్ట్ డాట్కి కలపాలి. అర్థమవుతుంది కదా మీకు? క్లియర్గా చూడండి. ఈ విధంగా అన్ని టూ టూ లైన్స్ చొప్పున మనకు వచ్చేస్తాయండి. ఇప్పుడు సెకండ్ స్టెప్ కంప్లీట్ అయిపోయింది మన ముగ్గులో. ఇప్పుడు థర్డ్ స్టెప్, మధ్యలో టూ లైన్స్ వదిలేసి ఈ టూ లైన్స్ని ఆ టూ లైన్స్ని మనము ఒక పెటల్ స్టేప్ షేప్లో జాయిన్ చేయాల్సి ఉంటుందండి. మధ్యలో టూ అనేవి నెక్స్ట్ పెటల్ దానికి యాడ్ చేయాలి. ఇలా మొత్తం కంప్లీట్ అయిపోతుంది. మనకు ఒక మంచి ఫ్లవర్ షేప్ అనేది వస్తుందండి. ఇంతే, మన ఫ్లవర్ రెడీ అండి. ఇలా చూస్తే హార్డ్గా అనిపిస్తుంది కానీ మీకు వీడియో మొత్తం చూసినట్లయితే చాలా ఈజీగా వేయగలుగుతారు. మీకు ఈ రంగోలి కనుక నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ కూడా కంటెంట్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూడండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇది ఫ్రైడే వేయండి, చాలా బాగుంటుంది ముగ్గు. Thank you for watching.